చేయాల్సిన కంపెనీలో చేయి, చేయాల్సిన కంపెనీలో చేయి. ఎక్కడెక్కడ చేయి, నేను లిస్ట్ ఇస్తా, చేస్తావా? మీరు అధికారులు, నిజాయితీ అధికారులు కదా, మీరు నిజాయితీ అధికారులు, నేను లిస్ట్ ఇస్తా, చేస్తారా?
చాలా లిస్ట్ ఇస్తాం. సిమెంట్ ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి.
నాకు క్లియర్ కట్ ఎవిడెన్స్ ఇస్తా, చేస్తారా?
కసింకోట మండలంలో చాలా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. కంప్లైంట్లు ఇస్తాం.
ఇప్పుడే ఇస్తారా? కూర్చున్నాను.
ఏమి చేసేదే లేదు సారు.
బోలెడు కంపెనీలు ఉన్నాయి, చాలా కంపెనీలు ఉన్నాయి, చేస్తారా?
చేస్తే సారు అలా చేస్తే ఇటు అటు తిరుగుతున్నారు, అటేమో వ్యాపారం చేసుకుని వస్తున్నారు, ఇటు వ్యాపారం ఆపేసి పూర్తిగా.
సిమెంట్ ప్లాంట్స్ వల్ల అంతా కూడా చేసుకో, నాకు అభ్యంతరం లేదు. నేనేం కాదు, ఇది చేయలేదు. నువ్వు ఇట్లా మాట్లాడితే నేనేం చేయలేను.
స్టేట్మెంట్లు అవి చేయం సార్. ఇంకా మీరు వచ్చిన తర్వాత అవన్నీ చేయము. ఎవిడెన్స్ మీరు తీసుకెళ్ళిపోయినారు, కేసు
మేము తీసుకోలేదు, నువ్వు డబ్బులు తీసుకుపోయినావు. ఊరికే ఇదో మీరు టాక్టికల్ గా, చాలా టాక్టికల్ గా మాట్లాడుతున్నారు. టాక్టికల్ గా మాట్లాడవద్దు.
రమేష్ గారు, మాకేం మీ అంత ట్యాక్ట్ ఉంటే, మీ అంత ట్యాక్ట్ ఉంటే మేమే
నేను పెద్ద జ్యువెలరీ షాపా? ఒక్క నిమిషం ఉండు. ఒక జ్యువెలరీ షాపా లేకుంటే ఏదైనా పెద్ద బిజినెస్? ఒక విలేజ్ లో టైల్ షాపు, ఒక విలేజ్ లో టైల్ షాప్ అని పట్టుకొని మీరు, ఒక్క నిమిషం నీకు ఫోన్ చూపిస్తా, ఇస్తావా?
అలాంటిది ఏముండదు సార్. యాక్ట్ వైలేషన్ ఎవరైనా చేస్తారు సార్. చిన్న టర్న్ ఓవర్ ఏం కాదు సార్ ఇది.
ధర్మశ్రీ 3 రోజుల కిందట ఫోన్ చేసి నువ్వు తెలుగుదేశంలో మద్దతు ఇస్తున్నావు, ఒక్క నిమిషం ఉండు.
నాకు అవన్నీ తెలియదు సార్. నాకు అసలు నాకు ధర్మశ్రీ గారు అని మీరు ఇప్పుడు వచ్చిన తర్వాత తెలుసు. నాకు అసలు ఈ లోకల్ ఎమ్మెల్యే ఎవరు కూడా తెలియదు.
అబ్బా అబ్బా చాలా ఎంత అసలు ఈ డిపార్ట్మెంట్ ఎందుకు క్రియేట్ చేస్తే కూడా నీకు తెలియదు.
ఏ ఊరు సార్ ఇది? ఇదే ఊరు. ఏ ఊరైనా మీ ఊరే sir.
పాపం చాలా అమాయకుడు నువ్వు. ఈ Department
We are working on our.
సభ్యులందరికీ సీఎం గారే ఓనరు. దానికి లెక్కలు పక్కలు చూపెడుతున్నారు.
వాళ్ళు లక్షల కోట్లు దోసుకున్నా పర్లేదు, ఇక్కడ 100 మందిని పోషిస్తున్నాడు, ఉద్యోగం లేకపోయినారు.
జగన్మోహన్ రెడ్డి గారు కదా ఓనరు.
5 లక్షలు సార్.
చెప్తుంది, మాట్లాడండి. ఇప్పుడు బుచ్చిబాబు గారు ఆయనే
అయితే ఒక నేను అంటే ఇప్పుడు ఒక చిన్న చోడవరంలో ఒక పేరంటూ ఉండదంటే టైల్స్ షాప్ తప్పించి మరొక పేరేమి ఈ నాయకత్వంలో ఏమీ రాలేదు. ఉన్న రోడ్లు 1000 కోట్లు 500 కోట్లు బిల్లులు చేసేసుకొని అయినా శుభ్ర గోతుల్లోనూ గతకల్లోనూ రోడ్డు కట్టుగా బొదల్లాగా రోడ్డు వేసుకొని 2 నెలలు ఆ రోడ్డుని ఇంత కొద్ది ఒక 100 ఒక 500 అడుగు ఇలా వేసాడు అనమాట. ఒక 100 బిల్లు ఒక 20 బిల్లులు చేసుకుని ఉంటాడు ఆయన, 100 కోట్లు 1000 కోట్లు. ఆయన నాకు ఫోన్ చేసి నెల రోజులు పాటు ధర్మశ్రీ అనే వ్యక్తి అలా బిల్లులు చేసుకుని అలా మోసం చేసి అన్యాయంగా చేసి నెల రోజులు పాటు నన్ను టార్చర్ పెడుతున్నాడు. నిన్ను వ్యాపారం చేయను, అందరి చేత ఆయన ఫోన్ చేస్తున్నాడు, అందరి చేత ఫోన్ చేస్తున్నాడు, అలా తమ్ముడి చేత అందరి చేత ఫోన్లు చేయించి అనేక విధాలుగా నన్ను ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. ఈవేళ ఎక్కడో సెంట్రల్ జిఎస్టీలను పంపించి స్టేట్ వాళ్ళు సెంట్రల్ జిఎస్టీ ఆర్డీఎస్టీ ఈజీఎస్టీ అని చెప్తున్న పేపర్ ఇవ్వలేదు.
సెంట్రల్ కాదు దొంగలు.
అది నాకు అనుమానం వచ్చి సార్ దగ్గరికి వెళ్ళాను అనమాట. అయితే ఎంత చేసినా సరే ఎవరు నన్ను ఒప్పుకోలేదు. ఇవాళ పొద్దున్న లేదు, మళ్ళీ ఇందాక ఫోన్ చేసి ఇద్దరి చేత నాకు ఫోన్ చేయించాడు ధర్మశ్రీ, నువ్వు ఎక్కడ ఎంకనపాలెంలో నువ్వు గుణం కడుతున్నాడు బుచ్చిబాబు, ఆడు ప్లాన్ ప్రోలు తీసడం లేదు, అర్జెంట్గా ఎంక్వైరీ చేయండి అని ఇప్పుడు ఆ గుణం కూడా ఆపించాలి. ఇప్పుడు అక్కడ జిఎస్టీలు పంపించాలని ఆల్రెడీ ఇద్దరు రెండు చేత ఫోన్ చేయించాను.
మీకు అధికారులు ఏమైనా నోటీసులు ఇచ్చారా?
నోటీస్ కానీ ఏమి ఇవ్వలేదు, ఒక పేపర్ ఇవ్వలేదు. జిఎస్టీలను పేరు చెప్పేసి ఎంటర్ అయిపోయి మమ్మల్ని పొద్దున్నుంచి చాలా పస్తుని పెట్టి ఇబ్బంది పెట్టి లోన్లు ఆపేసి జనాలందరినీ కింద పంపి సీసీ కెమెరాలు ఆపేసి ఏమి కూడా మాకు అవకాశం లేకుండా మాట్లాడకుండా ఎవరితో మాట్లాడకుండా ఫోన్లన్నీ లాగేసుకొని అనాగరికంగా ఇన్నాళ్ళు మూర్ఖత్వం వెళ్ళట్టుగా వెళ్తున్నారు. ఒక రౌడీలు వెళ్ళట్టుగా ఒక ఆఫీసులు వెళ్తున్నారు.
ఇంతవరకు ఆ డబ్బులు కనపడ తీసుకొని ఏం చేశారు? ఇప్పుడు ఎక్కడ డబ్బులు లేవు. అయినాక ఏ నోటీస్ లేకుండా, ఏ ముందస్తు సమాచారం లేకుండా జిఎస్టీ అంట. అసలు ఈ revenue intelligence, state revenue intelligence అనే ఒక వీళ్ళు క్రియేట్ చేసుకొని ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల కోసం ఎవరైతే ఈ కూటమికి మద్దతుగా వ్యాపారస్తులు ఉంటారో వారిని బెదిరించే దానికోసం అని చెప్పేసి ఈ స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని అధికార దుర్వినియోగం. నిజంగా వీరికి దమ్ము ధైర్యం ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇసుకకు ఎవరు జిఎస్టీ కట్టట్లా, లిక్కర్ విపరీతంగా దోచుకుంటున్నారు, నెంబర్ 2లో జరుపుతున్నారు, దానికి జిఎస్టీ లేదు, ఎక్కడ ట్యాక్స్ లేదు.
రాంబాబు దించండి ఫోన్.
అలాగే ఏదైతే మైనింగ్ క్వారీలు ఏది విపరీతంగా చేస్తున్నారు, అనాథరైజ్డ్ లేఅవుట్లు చేసి విపరీతంగా నెంబర్ 2లో చేస్తున్నారు. రాష్ట్రంలో ఒక దోపిడీ జరుగుతుంటే అక్కడ పోకుండా ఈ బుచ్చిబాబు ట్రేడర్స్ చోడవరంలో ట్యాక్స్ ఎగరగొట్టినట్టు ట్యాక్స్ నిజంగా ఒకవేళ ఏదైనా అవకతవకలు ఉంటే ఆయనకి నోటీస్ ఇచ్చి మీరు రికార్డ్స్ తీసుకురండి చేయిస్తామని చెప్తే పర్వాలా. ఈ మాదిరి ఈ స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని వారిపైన ఎలక్షన్ కమిషన్కు మేము కంప్లైంట్ చేస్తాము. ఈ డిపార్ట్మెంట్నే ఎలక్షన్ల వరకు ఎక్కడ ఈ మాదిరి కక్ష సాధింపు చర్యలు లేకుండా చేస్తామని చెప్పేసి ఇలాంటి కార్యకర్తలకు ఎక్కడైనా ఇలాంటి వ్యాపారస్తులకు ఎక్కడ అన్యాయం జరిగితే కూడా ఈ కూటమి తరపున మేమందరం ఉంటాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎలాగూ ఇంకొక 40 రోజుల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారు. ఇటువంటి అధికారుల ఆటలు కూడా పట్టిస్తాం, వీళ్ళందరిపైన ఎంక్వైరీ కూడా చేయిస్తాం. ఎవరైతే కేవలం ఎలక్షన్ భయభ్రాంతులు చేసడానికి మీరే సాక్ష్యం. 3 రోజుల కిందట ధర్మశ్రీ ఆయనకు ఫోన్ చేశాడు, కాల్ రికార్డులో కాల్ ఉంది. ఇప్పుడు ఈ అధికారులు ఇంత దౌర్జన్యం చేస్తున్నారంటే మనం ఏమనుకోవాలి? ఆ తీసుకుపోయిన డబ్బులు మీ పేరు ఎవరు
డ్యూటీయే.
గవర్నమెంట్ డ్యూటీ అంటే
ఏంటి
మీ పేరు ఎవరు
పేరు? మేరీ. బుచ్చిబాబు గారు వాళ్ళ అమ్మాయిని మాట్లాడుతున్నాను. ఇదంతా దౌర్జన్యం, పక్కా ప్రీ ప్లాన్ తో చేశారు. ఇదంతా అన్యాయం, మోసం.
ఆయన చేయాలని
ఎవరు చెప్పింది చేశారమ్మా?
ఆయన కావాలని ధర్మశ్రీ గారు, ధర్మశ్రీ గారు కూడా కాదు, ధర్మశ్రీ అంతే. వాడి పక్క
అధర్మశ్రీ,
అధర్మశ్రీ,
అధర్మశ్రీ
అధర్మశ్రీ.
పక్కా అధర్మశ్రీ చోడారని దాపరించాడు, అన్యాయంగా దాపరించాడు చోడవరాన్ని.
అన్యాయంగా చేశాడు, పక్క మోసంతో, పక్క అన్యాయంగా ఇల్లు అద్దాలు పగల కొట్టేసి అంత దౌర్జన్యం ఏంటి?
చోడవరాన్ని దాపరించి చోడవరం మొత్తం షాపులు ఎక్కడ ఉండనివ్వకుండా షాపులన్నీ తీయించేస్తాడంట.
సీసీ లాక్ చేసి ఏంటి ఆడికి అంత ధైర్యం ఏంటి? చెప్పు తీసుకొడతాను, చెప్పు తీసుకొడతాను. నేను చచ్చిన చెప్పు తీసుకొడతాను ఎదవని. నా ముందుకు వచ్చి నిలబడమను.
ఎన్ని దగ్గర కోటి రూపాయలు నా దగ్గర లంచం తీసుకున్నాడు, నా దగ్గర మైనింగ్ కేసు తీసుకున్నాడు,
కోటి రూపాయలు మా నాన్నగారి దగ్గర కోటి రూపాయలు వాడు అన్యాయంగా దోచుకెళ్ళిపోయాడు.
మైనింగ్ కేసు పెట్టాడు, అనేక కేసులు పెట్టాడు,
పక్క పక్క అన్యాయంగా ఎన్ని శిక్షలు పెట్టాడు, జైల్లో కూడా పెట్టించలేకుండా చేశాడు.
కేసులు పెట్టించాడు, 5 లక్షలు తీసుకున్నాడు, దగ్గర మైనింగ్ కేసు 20 లక్షలు తీసుకున్నాడు, ఎంఆర్ఓ
చూశారు కదా, చూశారు కదా
మోసం.
5 లక్షలు సార్.
మాట్లాడండి ఇప్పుడు బుచ్చిబాబు గారు ఆయనే.
అయితే ఒక నేను అంటే ఇప్పుడు ఒక చిన్న చోడవరంలో ఒక పేరంటూ ఉండదంటే టైల్స్ షాప్ తప్పించి మరొక పేరేమి ఈ నాయకత్వంలో ఏమీ రాలేదు. ఉన్న రోడ్లు 1000 కోట్లు 500 కోట్లు బిల్లులు చేసేసుకొని అయినా శుభ్ర గోతుల్లోనూ గతకల్లోనూ రోడ్డు కట్టుగా బొదల్లాగా రోడ్డు వేసుకొని 2 నెలలు ఆ రోడ్డుని ఇంత కొద్ది ఒక 100 ఒక 500 అడుగు ఇలా వేసాడు అనమాట. ఒక 100 బిల్లు ఒక 20 బిల్లులు చేసుకుని ఉంటాడు ఆయన, 100 కోట్లు 1000 కోట్లు. ఆయన నాకు ఫోన్ చేసి నెల రోజులు పాటు ధర్మశ్రీ అనే వ్యక్తి అలా బిల్లులు చేసుకుని అలా మోసం చేసి అన్యాయంగా చేసి నెల రోజుల పాటు నన్ను రాత్రి పెడతాడు.